ap dsc 2025 ఏదైతే ap dsc 2025 సంబంధించిన న్యూస్ ఉందో దానికి సంబంధించినటువంటి call letters అయితే నేటి నుంచి అయితే మరి అందుబాటులోకి వస్తున్నాయని చెప్పేసి ఈ రోజు నేను ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ అయితే నేను ఇదిగో ఈ విధంగా మీకు అందిస్తూ ఉన్నాను. దానికి సంబంధించిన వివరాలు ఇంకా ఎవరైనా చూసుకోకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే చూడండి. దానికి సంబంధించి ఏ ఏ వెబ్సైట్లో వాటిని పొందుపరిచారో వారైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ap dscకి సంబంధించినటువంటి కాల్ లెటర్స్కి సంబంధించిన వివరాలు అయితే ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మెగా dsc call letters విడుదల, నేటి నుండే సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా నిన్న నుంచి వెరిఫికేషన్ అన్నారు. దానికి సంబంధించి ఈ రోజుకు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ రోజునైతే దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ మొత్తం అంతా కూడా జరుగుద్దని మరి పత్రికాపూర్వకంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే dsc రాసి ఉన్నారో వాళ్ళైతే అలర్ట్గా ఉండాలి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you for watching.